రామచంద్రపురం పట్టణం 1వ వార్డు కొత్తూరు నందు రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఆధ్వర్యంలో వృద్ధులకు పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సుభాష్ మీడియాతో మాట్లాడుతూ పెన్షన్లు అందుకున్న లబ్ధిదారుల కళ్లల్లో ఆనందం కనిపించిందన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఒకేసారి 4000 పెన్షన్ పెంచడం జరిగిందన్నారు. అందులో భాగంగా ఏప్రిల్, మే, జూన్ సంబంధించి 3000 రూపాయలు కలిపి మొత్తం 7000 రూపాయలు ప్రతి లబ్ధిదారుడికి అందజేస్తున్నామని అన్నారు. అదేవిధంగా పలివెల ఉమాదేవి అనే దివ్యాంగురాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నూతన రాజధాని అమరావతి అభివృద్ధి కోసం ఎన్టీఆర్ పెన్షన్ భరోసా పంపిణీ కార్యక్రమంలో భాగంగా తాను తీసుకున్న 6000 రూపాయలలో తిరిగి 3000 రూపాయలను విరాళంగా అందించడం శుభ పరిణామమని అన్నారు. వైఎస్ఆర్ ప్రభుత్వం పాలన పోయిన తర్వాత పెద్ద ఎత్తున మహిళలు రోడ్లపైకి వచ్చి ఆనందం వ్యక్తం చేశారని తెలిపారు. అదేవిధంగా గంజాయిపై రాష్ట్ర ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
తొలిసారిగా చంద్రన్న పాలనలో పవన్ కళ్యాణ్ గారు చంద్రన్న ముందే చెప్పారు, మేము 3000 నుంచి 4000 చేస్తాం పెన్షన్ అని. విడత విడతలుగా కాకుండా వైఎస్ఆర్ ప్రభుత్వంలో విడత విడతలుగా కాకుండా ఒక్కసారి 1000 రూపాయలు పెంచి ఈరోజు 4000తో పాటు ఏప్రిల్, మే, జూన్ 3 నెలల నిమిత్తం 1000 రూపాయలు ఇస్తానని మాటిచ్చారు. ఆ 7000 రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే వికలాంగులకి 3000 నుంచి 6000 చేస్తా అన్నారు, అది కూడా ఇవ్వడం జరిగింది. పూర్తిగా మంచం మీద పడిన బాధితులకి 15,000 రూపాయలు కూడా ఈరోజు ఇవ్వడం జరిగింది. మరి అలాంటి మహోన్నతమైన ఆలోచనతో మరి ఈ రోజున పేదలందరూ కూడా సంబరాలు చేసుకుంటూ ఉన్నారు. జీవితాలను మార్చే కొన్ని పథకాలని, లేకపోతే కొన్ని ప్రాణాలను కాపాడే కొన్ని పథకాలని పక్కన పెట్టడం వల్ల మరి ఆ గుణపాఠం ప్రజలు చెప్పారు. చాలా పొరపాటు పని చేసాం జీవితంలో, మళ్ళీ ఆ వైఎస్ఆర్ ప్రభుత్వానికి ఓట్లు వేయం, చాలా నరకయాతన అనుభవించామని చెప్పి స్వచ్ఛందంగా బయటకు వచ్చి చెప్పిన వైనం. ఏదేమన్నప్పటికీ ప్రజలందరూ స్వర్ణ ఆంధ్రప్రదేశ్ని చూడబోతూ ఉన్నారు. ఇటు చంద్రబాబు నాయుడు గారు, అటు లోకేష్ గారు, ఇటు పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో స్వర్ణాంధ్రప్రదేశ్ని చూడబోతున్నారు. ఇచ్చిన హామీలన్నింటినీ కూడా ఈ 5 ఏళ్ళలో పూర్తి స్థాయిలో మేము పొందుపరుస్తాం. ఎట్టి పరిస్థితుల్లో ప్రజలందరూ సుఖంగా ఉండేలాగా, సుఖ సంతోషాలతో ఉండేలాగా చూస్తాం. ఈ గంజాయి అనేది, గంజాయిపై పూర్తిగా ఉక్కుపాదం మోపడం జరుగుతుంది. మీరు కూడా ప్రజల మధ్య నిత్యం ఉండండి, వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ ప్రజాసేవ చేసుకోండి అని హుకుం జారీ చేశారు. ఆ విధంగానే ముందుకు సాగుతాం.